నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో ఫ్లెమింగో ఫెస్టివల్ ఏర్పాట్లపై సంబంధిత అధికారులకు ప్రాంగణం దగ్గర నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో DFO wild life management Radhika, PD DWAMA Srinivasa Prasad, tahsildar Narasimhulu, RDO కార్యాలయం డిఏఓ రవికుమార్ తదితర సంబంధిత అధికారులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ భీములవారిపాలెం పులికాట్ సరస్సు వద్ద ఫ్లెమింగో ఫెస్టివల్కు సంబంధించి బోటింగ్ తదితర ఏర్పాట్లపై అధికారులతో మరియు స్థానికులతో మాట్లాడి ఫెస్టివల్ ఏర్పాట్లను ఘనంగా నిర్వహించాలని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది జనవరి 18, 19, 20 3 తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అట్టహాసంగా జరగబోతుంది. గత 4 సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు, వీళ్ళందరూ ఒక ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ని ఎలా చేయాలి అన్నది కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. నేలపట్టు విజిట్ చేయడం జరిగింది. అటకాన్ తిప్ప, అలాగే ఇప్పుడు స్కూల్ గ్రౌండ్కి వచ్చాము. బీవీపాలెం అన్ని విజిట్ చేసి ఎలాంటి సమస్యలున్నా ఇక్కడ పరిష్కారం చేసి ఇక్కడికి వచ్చే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా చేయాలని అన్నీ మనం ప్రణాళికలు వేసుకొని ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని బాగా జరపబోతున్నాం. ఈసారి సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎప్పటి నుంచో 4 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ని మంచిగా చేసుకొని అందరం సంతోషిద్దామని తెలియజేస్తున్నాం. Thank you.
ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్ళూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా 200 పైచిలుక పక్షు జాతులు సుమారుగా 1.5 లక్షల పక్షులు మనకి ఈ డిసెంబర్, జనవరి మాసాల్లో ఈ ప్రాంతానికి విచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావటం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా 2020 సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనం ఈ సంవత్సరం కూడా జనవరి 18th, 19th, 20th ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏమంటే, ఈ 3 రోజులు కూడా ముఖ్యంగా పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు వీటిలో. అకాడమిక్ పరంగా పిల్లలతో పాటు ఫ్యామిలీలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అన్ని ఏర్పాట్లు కూడా ఈరోజు గౌరవ సూళ్ళూరుపేట శాసనసభ్యులు గారితో పాటు చెక్ చేసుకోవడం జరిగింది. ఇంకా ఏమేమి ఏర్పాట్లు పూర్తి చేయవలసినవి పూర్తి చేసుకొని మొత్తము సందర్శకులందరికీ కూడా ఆ రోజు ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలిగించే విధంగా దీన్ని మనము చేసుకోబోతున్నాము. అదేవిధంగా ఈసారి కొత్తగా అకాడమీషియన్స్ అంటే మనకి తిరుపతి జిల్లాలో ఐఐటి, ఐసర్, అదేవిధంగా మహిళా యూనివర్సిటీ, ఇట్లా వీటిల్లో చాలామంది బర్డ్ ఎందూజియాస్ట్ సైంటిస్టులు కూడా ఉన్నారు. వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. శ్రీ సిటీలోని ఇండస్ట్రియలిస్ట్ కూడా మనం ఈ ఏరియాని ఇంకా బెటర్గా చేయటానికి వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నాం. అదేవిధంగా ప్రఖ్యాత Bombay natural history society Bombay నుంచి కూడా వాళ్ళని పిలిపించి వాళ్ళని కూడా మనము ఇందులో ఒక భాగస్వాములు చేసుకుంటూ, ముఖ్యంగా ఈ పులికాట్ మరియు నేలపట్టు పరిసర ప్రాంతాలని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఉన్నటువంటి హ్యాబిటేషన్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందరికిస్తూ ఒక సందర్శకులు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవ్వటానికి జిల్లా యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది. దీంట్లోనే భాగంగా మనకి కొంతమంది ఇప్పుడు అడుగున్నారు మీడియా మిత్రులు, హెచ్ఎంపీవీ వైరస్ ఉంది కదా మరి ఎట్లాగనేది. ప్రస్తుతానికి ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితులు అయితే ఇదేమీ లేదు. ఇది మామూలుగా ఇది రొటీన్గా వచ్చేటువంటి పాత వైరసే. మనకి ఏదైతే కోవిడ్కి తీసుకున్నటువంటి సెల్ఫ్ కంటైనింగ్ మెజర్స్ ఇవన్నీ ఉన్నాయో అవి తీసుకుంటే మనకి సరిపోతుంది. దాని గురించి ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మరి 3 కాదు 5 వెన్యూలు ఉన్నాయండి. ప్రతిసారి 3 ఉంటాయి, ఈసారి 5 వెన్యూలు ఉన్నాయి. అంటే మనకి తిరుపతి, నెల్లూరు నుంచి జిల్లా నుంచి వచ్చే వాళ్ళకి ఫస్ట్ నేలపట్టు బర్డ్ శాంక్చురీ చూసుకుంటారు. అటు నుంచి అటు వచ్చి ఆటకాని తిప్ప మనకి ఏదైతే పులికాట్ బర్డ్ శాంక్చురీ చూసుకుంటారు. అక్కడ టిల్ షారు మెయిన్ ఎంట్రన్స్ వరకు both sides, road both sides కూడా మనకి పులికాట్ సరస్సులో ఫ్లెమింగో బర్డ్స్తో పాటు మిగతా చాలా బర్డ్స్ కూడా మనం వీక్షించడానికి ఆ 7-8 చోట్ల వ్యూ పాయింట్స్ కూడా పెట్టున్నాము. రిటర్న్ వచ్చి మనకి బీవీపాలెం బోటింగ్ క్లబ్ దగ్గర కూడా అక్కడ బోటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సందర్శకులకి విత్ ఆల్ డ్యూ మెజర్స్. ఆ తర్వాత ఈవినింగ్ పూట ఇక్కడికి వస్తే గ్యాదర్ అయితే ఇక్కడ ఈవినింగ్ కల్చరల్ యాక్టివిటీస్తో పాటు ఇక్కడ మిగతా స్టాల్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొత్తగా శ్రీ సిటీలో కూడా ఒక వెన్యూ ఏర్పాటు చేశాము. శ్రీ సిటీలో ముఖ్యంగా అకాడమిక్ పరంగా ఇండస్ట్రియలిస్టు, అకాడమిషియన్స్, ప్రొఫెసర్లు, అదేవిధంగా ఇంకా స్టూడెంట్ ఎందూజియాస్ వీళ్ళందరితో కూడా కంటిన్యూస్ సెషన్స్ 2 డేస్ పెట్టడం జరిగింది. దాని మీద అక్కడ పులికాట్ మరియు నేలపట్టు బర్డ్ శాంక్చురీ తాలూకా సమస్యల్ని, అక్కడ పక్షి జాతి వాటికి సంబంధించి ఇంకా ఎట్లా ఈకో సిస్టమ్స్ ఎట్లా పెంపొందించాలి, అదేవిధంగా అక్కడున్న ప్రజలకి ఎటువంటి అంటే ఎక్కడైనా ఎన్విరాన్మెంటు అక్కడున్న లోకల్ ప్రజలు కలిస్తేనే ఇద్దరు కూడా మ్యూచువల్గా సహకారం అందితేనే బాగుంటుంది, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. వాటి మీద కూడా రినౌడ్ ఆర్నిథాలజిస్ట్ కానీ మిగతా సైంటిస్ట్ కానీ తీసుకొచ్చి అక్కడ డిస్కషన్ పెట్టి ఇండస్ట్రీని కూడా ఒక పార్ట్నర్గా చేసి ఇంకా ఫ్యూచర్ ఎట్లాగా ఇక్కడ అభివృద్ధి చేయాలనే దాని మీద కూడా ఒక ప్రణాళికని తయారు చేసుకుంటాము. ఆ 3 రోజులు కూడా సెషన్స్ తర్వాత మనకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక వచ్చి దాన్ని ఫ్యూచర్ ఇయర్స్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఒక బ్లూ ప్రింట్ లాగా కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.